డిన్నర్ చేశారా? ఏం చేస్తున్నారు? ఈ మధ్య అసలు సిక్స్ ఓ క్లాక్ అయితేనే బాగా నిద్ర వచ్చేస్తుంది. ఏమైందో తెలియలే. ఇప్పుడు కూడా నిద్రపోయేసా. అంటే బాబుని ప కదా, సో అలా పడుకుని పోయా. మళ్ళీ ఇప్పుడు లేచా. ఫస్ట్ వచ్చారు ఈరోజు, good first attendance. Hi Revathi గారు, తిన్నారా? హాయ్ హాయ్, నేను తిన్నా, మీరు తిన్నారా రవికుమార్ గారు? ఫస్ట్ అటెండెన్స్ తిన్నారా? తిన్నా తిన్నా, మీరు తిన్నారా సాయి గారు? నానిగారు రాగానే బాయ్ అంటున్నారు. ఓకే ఓకే బాయ్ నానిగారు. సోము గారు గుడ్ ఈవినింగ్. సోము గారు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ కన్నా నిద్రపోతున్నారు నాన్నగారు. కన్నా స్లీపింగ్ స్లీపింగ్. తిన్నా అంట. ఏం కర్రీ? ఏంటి స్పెషల్? ఎల్హానా? నెట్ కూడా కట్ అయిపోతుంది అబ్బా, అస్సలు రావట్లే. జలుబు ఇంకా తక్కువ కాలేదా? లేదు లేదు, ఇంకా తగ్గలేదు రవికుమార్ గారు. హాయ్ వీర గారు, ఎవరబ్బాయి వీడా అంట. నేనే, బాగా చూడండి.
శ్రీనివాస్ గారు హాయ్ హాయ్. అయిపోయిందంట. అయింది అయింది. తిన్నా ఉదయ్ గారు, తిన్నా. మీరు తిన్నారా? లైవ్ మానేశారు అని నేనేం మానలేదు వీరా గారు. ఏమో కొంచెం హెల్త్ బాగాలేదు, ఏమైందో నాకు కూడా తెలియట్లే. నో రిప్లై అంట. ఇచ్చిన ఇచ్చిన ఉదయ్ గారు హాయ్ హాయ్. తిన్నా తిన్నా తిన్నా. మీరు తిన్నారా? నేనేం లైవ్ మానలేదు మీరా గారు, గుర్తుంది గుర్తుంది. నో you నేను తిన్నా తిన్నా. మీరందరూ తిన్నారా? లైవ్లో ఉన్న వాళ్ళందరూ? దిష్టి తీయించుకోండి. తీసుకుందాం తీసుకుందాం. నీరజ్ కుమార్ గారు హాయ్ హాయ్, గుడ్ ఈవినింగ్ అండి. ఎక్కడుండి మీరు నీరజ్ కుమార్ గారు? లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి, ఓకేనా? సరే అండి, లైక్ ఇచ్చి లైవ్ నుండి వెళ్ళిపోతానండి. అదేంటి శ్రీనివాస్ గారు అలా అన్నారు? లైక్ ఇచ్చి లైవ్ నుండి వెళ్ళిపోతానని. ఇంతకుముందు పొడుపు కథలు మాట్లాడుకున్నాం, ఇప్పుడు కూడా ఇవ్వరా? ఇవ్వలేను వీరా గారు, ఇవ్వలేను. ఇస్తా ఒక ఒక టెన్ మినిట్స్ తర్వాత. శ్రీనివాస్ గారు ఆగండి, అప్పుడే వచ్చి అప్పుడే వెళ్ళిపోతానంటే ఎలా? ఫేస్ దర్శనం ఖచ్చితంగా ఇస్తాను, ఇవ్వకుండా ఎక్కడికి వెళ్తాను? లైక్ ఇచ్చి వెళ్ళిపోతాం అనుకున్నారా శ్రీనివాస్ గారు? నో, ఎక్కడికి వెళ్ళి మరి అడగండి క్వశ్చన్లు. అడుగుతాను ఆగండి శ్రీనివాస్ గారు, ఒక దగ్గర కూర్చొని అడుగుతాను, నేను కిచెన్లో ఉన్నా.
హాయ్ హాయ్ రోషే గారు, హాయ్ హాయ్, గుడ్ ఈవినింగ్. మీరు పొడుపు కథలు, జీకే క్వశ్చన్లు అడిగితే మీ లైవ్లోనే ఉంటా. అవునా శ్రీనివాస్ గారు? అడుగుతా నాకండి శ్రీనివాస్ గారు. మా ఆయనకి ఫుడ్ ప్రిపేర్, సో ఫస్ట్ అయితే ఆ పని తర్వాత ఖచ్చితంగా అడుగుతా. స్పెషల్ దర్శనం చేసుకునే వాళ్ళు లైన్ పాటించండి. వీరా గారు, ఏంటి వీరా గారు మీరు అసలు ఎలా వస్తాయి మీకు ఇలాంటి థాట్స్? పాటించండి లైన్. బ్రేక్ రోజా గారు దెబ్బతింది. హాయ్ హాయ్ వీరా గారు. ఏంటో సిగ్నల్ ఒక ట్వంటీ మినిట్స్ గిరిగిరి గిరిగిరి అని తిరుగుతూనే ఉంది. హాయ్ జీవన్ గారు, hi hi, good evening Jeevan గారు. ఉన్నారా లైవ్ లో? నేను దానిలాగా లోట లోట వాగుతున్నానా? లైవ్ లో ఉన్న వాళ్ళు కమెంట్ చేయండి అబ్బా. నాకేమో జీరో చూపిస్తుంది ఇక్కడ, జీరో జీరో చూపిస్తుంది.
వీరా గారు హాయ్ వీరా గారు. ఏమో సిగ్నల్ రావట్లే, గిర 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 తిరుగుతూ ఉంది. నేను లైవ్కి వచ్చేలోపే అది వచ్చేది అప్పుడప్పుడు వస్తుంది, మాట్లాడేలోపే మొత్తం పోతుంది వీరా గారు. What to do. First వచ్చింది ఎవరు లైవ్కి? సాయిరామ్ సాయి గారు. సాయి గారు ఫస్ట్ కమెంట్ ఉంటుంది కదా, తనే వచ్చారు first. Solo traveller, what happen? ఏమైంది? ఎవరున్నారు లైవ్లో? Live what happened? Seven members ఉన్నారు లైవ్లో, కమెంట్ చేయండి అబ్బా, సైలెంట్గా ఉండొద్దు. ఉన్నారా ఎవరైనా? ఇప్పుడే సెవెన్ అనేది మళ్ళీ జీరో చూపిస్తుంది నాకు, లేకపోతే నాకు కమెంట్స్ ఏమైనా రావట్లేదా? హాయ్ రాజుగారు, హాయ్ హాయ్. నా పేరు రేవతి అండి రాజుగారు, రేవతి అని పిలవండి ఓకేనా? లక్కీ గారు హాయ్ అండి, హాయ్. ఎక్కడ నుండి లక్కీ గారు, మీ పేరేంటి?
లైవ్లో ఉన్న వాళ్ళు కమెంట్ చేయండి. నాకు అసలు ఏం షో చేయట్లే ఇక్కడ.